అదే తెలంగాణలో ఎక్కడ లేనిది ఈ బీచ్ మన కొత్తగూడెంలో హిమాసాగర్ చెరువులోనే పడుతుందని అంటున్నారు.
మస్తు ఆనందంగా అనిపిస్తుంది, మస్తు ఎక్సైటెడ్ ఉన్నాం. ఎప్పుడు ఎప్పుడు వస్తుందేమో.
సముద్రం లేనిది బీచ్ ఎలా చేస్తారు, ఇది సాధ్యమేనా అని అనిపించింది.
తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎక్కడ కూడా బీచ్ లేదు. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం ఎక్కడా కూడా తెలంగాణకి దగ్గరగా లేదు కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా బీచ్ లేదు. అయితే ఇటీవల రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా మారింది. బీచ్ రాబోతోంది కొత్వాల్గూడకి అని చెప్పి కూడా ఆయన చేసిన ప్రకటన, అది ఎలా తీసుకొస్తారు బీచ్ ఇక్కడికి, సముద్రం లేని చోటకి బీచ్ ఎలా వస్తుంది అనేది అనేక ఆలోచనల్ని రేకెత్తించింది. అది వింతగా అనిపిస్తుంది. మనం ఏదైతే కొత్వాల్గూడ బీచ్ వస్తుంది అంటున్నారో అదే కొత్వాల్గూడకి వచ్చాము. సముద్రం లేని చోట ఇక్కడ బీచ్ ఎలా తీసుకొస్తారనేది కూడా చూద్దాం. ఒకసారి మీరు కొత్వాల్గూడ ఎంట్రన్స్ బోర్డు ఇది, కొత్వాల్గూడ శంషాబాద్ మున్సిపాలిటీ. ఈ కొత్వాల్గూడ హైదరాబాద్లోని సెక్రటేరియట్కి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే పదహారు కిలోమీటర్లు, దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల మధ్యలో ఈ కొత్వాల్గూడకి చేరుకోవచ్చు హైదరాబాద్ సెక్రటేరియట్ నుంచి, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల నుంచి. ఇక్కడ లోపలికి వెళదాం మనం. ఈ గ్రామంలో ఎలా ఉండబోతుంది, బీచ్కి సంబంధించి గ్రామస్తులు ఏమంటున్నారు, అదేవిధంగా ఇక్కడ ఆర్టిఫిషియల్ బీచ్ ఏ విధంగా నిర్మించబోతున్నారు, సముద్రమే లేని చోటకి సముద్రాన్ని ఎలా తేబోతున్నారు, ముఖ్యంగా మనం లోపలికి వెళ్దాం, కొత్వాల్గూడకి వెళ్దాం.
మీరు విన్నది వింటున్నది నిజమే. భారతదేశంలో మరెక్కడా లేని వింత హైదరాబాద్లో జరగబోతోంది. రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే లోపు శంషాబాద్ సమీపంలోని కొత్వాలగూడ వద్ద కృత్రిమ బీచ్ను నిర్మించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఇదిగోండి, ఈ కొత్వాలగూడ గ్రామం అతి త్వరలో బీచ్ ప్రేమికులకు అడ్డా కానుంది. ఇప్పటివరకు హైదరాబాద్ వాసులు సముద్ర తీరానికి వెళ్లాలంటే ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు ప్రయాణించి అయితే సూర్యలంక లేదా మచిలీపట్నం బీచ్కి వెళ్లాల్సి వచ్చేది. సముద్రపు గాలుల అనుభూతి కావాలన్నా, ఆహ్లాదకరమైన బీచ్ వాతావరణంలో రోజంతా గడపాలన్నా వీకెండ్లో లాంగ్ డ్రైవ్కు వెళ్లాల్సిందే, తెలంగాణ సరిహద్దులు దాటాల్సిందే. కానీ ఇకపై బీచ్ కోసం ఇలా ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదు అంటోంది రేవంత్ సర్కార్. హైదరాబాద్ వాసులకు బీచ్ అనుభూతికి ఏమాత్రం తీసిపోకుండా కృత్రిమ బీచ్ను అతి త్వరలోనే హైదరాబాద్ నగరానికి అత్యంత చేరువలోనే శంషాబాద్ను ఆనుకునున్న కొత్వాల్ గ్రామంలో ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేసింది. ఇంతకీ దేశంలోనే మొట్టమొదటి కృత్రిమ బీచ్ ఏర్పాటుకు ఈ కొత్వాల్గూడ గ్రామాన్నే ఎందుకు ఎంచుకుందనే సందేహాలు చాలామందికి ఉన్నాయి.
ఎక్కడైతే ప్రభుత్వం ప్రకటించిందో కొత్వాల్గూడని, ఈ కొత్వాల్గూడలో బీచ్ రాబోయే ప్రాంతం దగ్గర మనం ఉన్నాం. అసలు ఇక్కడ బీచ్ ఎందుకు వస్తుందంటే దీనికి ప్రధాన కారణం మీకు ఇప్పుడు చూపిస్తున్నాం. ఇక్కడ ఇదంతా కూడా హిమాయత్ సాగర్. ఒక్కసారి హిమాయత్ సాగర్ చూస్తే ఇదంతా కూడా ఒక మహాసముద్రంలా కనిపిస్తుంది చూసేందుకు. ఈ హిమాయత్ సాగర్ని ఆనుకుని కొత్వాల్గూడ గ్రామం ఉంది, రంగారెడ్డి జిల్లా. ఇలా ఇంత దగ్గరగా హిమాయత్ సాగర్కు ఏ గ్రామం లేదు, ఒక కొత్వాల్గూడ గ్రామం మాత్రమే హిమాయత్ సాగర్కి దగ్గరగా ఆనుకుని ఉంది. అందువల్ల ఈ కొత్వాల్గూడలో బీచ్ ఏర్పాటుకు, ఆర్టిఫిషియల్ బీచ్ ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. అంతేకాదు, ఓఆర్ఆర్కి అత్యంత సమీపంలో ఉన్న గ్రామం ఈ కొత్వాల్గూడ గ్రామం. అటు శంషాబాద్ విమానాశ్రయం, మరోపక్క ఓఆర్ఆర్, అదేవిధంగా బీచ్ ఏర్పాటుకు కావాల్సిన హిమాయత్ సాగర్ ఇక్కడే ఈ గ్రామానికి ఆనుకుని ఉండడం కొత్వాల్గూడనే ప్రభుత్వం సెలెక్ట్ చేసుకోవడానికి అతిపెద్ద రీజన్గా చెప్పవచ్చు. ఆర్టిఫిషియల్ బీచ్ ఇక్కడ త్వరలో రాబోతోంది, పనులు ప్రారంభం కాబోతున్నాయి, డిపిఆర్ కూడా సిద్ధమైంది. హైదరాబాద్లో బీచ్ రావడం ఏంటి? ఏదైనా భారీగా వర్షం పడితే చాలా చోట్ల రోడ్లంతా కూడా వరద నీటితో నిండిపోతాయి. అదిగో నగరానికి బీచ్ వచ్చిందని చెప్పి కూడా చాలా మంది ట్రోల్ చేస్తుంటారు. అదే నిజం కాబోతోంది. హిమాయత్ సాగర్ని ఆనుకుని కొత్వాల్గూడలో బీచ్ ఏర్పాటు కాబోతోంది. దీంతో ఇప్పటికే డిపిఆర్ సిద్ధం అవడంతో చకచకా పనులు కూడా డిసెంబర్ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మొత్తానికి సముద్రం లేని చోట ఆర్టిఫిషియల్ బీచ్ అయితే సిద్ధం కాబోతోంది.
కొత్వాల్గూడలో బీచ్ రాబోతుందనే వార్తలు తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనంగా మారాయి. సముద్రం ఉంటే కదా బీచ్ ఉంటుంది. సముద్రం తెలంగాణలో ఎక్కడా లేదు. సముద్ర తీరపు ఆనవాళ్లే లేవు. మరి బీచ్ను ఎలా నిర్మిస్తారు? నదిని సముద్రంగా మార్చాలన్నా హైదరాబాద్ సమీపంలో నది కూడా లేదు. ఇలా అనేక ప్రశ్నలు, ఎన్నో సందేహాలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. బయట జనం అంతలా షాక్ అవుతుంటే దేశంలోనే మరో వింత బీచ్ తమ గ్రామానికే వస్తోందని తెలిసిన కొత్వాల్గూడ గ్రామ ప్రజల ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉందో మీరే వినండి.
బ్రదర్, ఎలా ఉంది మీ ఏరియాకి బీచ్ వస్తుంది కొత్వాల్గూడకి, ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది. మళ్ళా ఇప్పుడు బీచ్ వస్తుందంటే చాలా ఆనందంగా ఉంది. మళ్ళా ఇప్పుడు వైజాగ్ ఏమన్నా పోవాలంటే మస్తు అక్కడ ఎంజాయ్ చేసేది. ఇప్పుడే ఈడికి వస్తుందంటే ఎంత ఆనందంగా ఉంది. మళ్ళా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఎంతమంది వస్తుంటారు, అందరు బాగుంటుంది, మంచిగా ఉంటుంది బీచ్. ఎలా వస్తుందో ఏమో.
సముద్రం లేదు కదా, ఇక్కడ బీచ్ వస్తుంది అన్నప్పుడు ఎలా అనిపించింది?
మాకు మస్తు ఆనందంగా అనిపిస్తుంది. మస్తు ఎక్సైటెడ్ ఉన్నాం, ఎప్పుడు ఎప్పుడు వస్తుందో ఏమో. కానీ బాగుంటుంది బీచ్ వస్తే.
ఎలా ఎంజాయ్ చేస్తారు? వైజాగ్ వెళ్ళినప్పుడు ఎలా ఎంజాయ్ చేశారు? బీచ్ వస్తే బీచ్లో ఎలాగా స్పెండ్ చేస్తారు
వైజాగ్ వైజాగ్ వైజాగ్లో ఎంజాయ్ చేసిన దానికంటే డబల్ ఎంజాయ్ చేయొచ్చు ఈడ. మంచిగా ఉంటుంది అనిపిస్తుంది చాలా.
అనుకున్నారు ఎప్పుడన్నా అసలు మీ ఏరియాకి బీచ్ వస్తుంది ఏంటని కొత్వాల్గూడ?
అస్సలు అనుకోలేదు ఈ ఇంత చిన్న లేక్లా బీ బీ బీచ్ వస్తుందంటే ఎట్లనో ఉంది. మస్తు ఎక్సైటెడ్ ఉంది, మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఈ నీళ్లు మీకు కనిపిస్తున్న హిమాయత్ సాగర్ నీళ్లే సముద్రపు అలలుగా మారబోతున్నాయి. ఇక్కడ మల్టీ సెన్సార్ అనుభూతినిచ్చేలాగా ఈ కృత్రిమ బీచ్ ఉండబోతోంది. ఇసుక తిన్నెలు అంటే ఎక్కడైతే సముద్రపు ఒడ్డున ఇసుక తిన్నెలు ఉంటాయో అదే తరహా ఇక్కడ కూడా ఇసుక తిన్నెలు అనేవి సిద్ధం కాబోతున్నాయి. తేలియాడే విల్లాలు, నీటిపైన తేలియాడే విల్లాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. లగ్జరీ హోటల్స్, అదేవిధంగా అడ్వెంచర్ స్పోర్ట్స్, కుటుంబ సమేతంగా ఇక్కడికి వస్తే బీచ్ తీరానికి వెళ్తే ఎలాంటి ఆహ్లాదకర పరిస్థితులు ఉంటాయో ఇక్కడ కూడా అలాగే ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలాలు, సైక్లింగ్ ట్రాక్లు, ఫుడ్ కోర్ట్లు, థియేటర్లు, ఫౌంటైన్లు. ఒకటేమిటి, ఏకంగా రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఇప్పటికి కేటాయించారు. ప్రాథమికంగా అంతర్జాతీయ సంస్థలను కూడా ఇందులో భాగం చేయబోతున్నారు. మొత్తం మీరు చూస్తున్న హిమాయత్ సాగర్ నీళ్లు సముద్రపుంగా ఏదైతే సముద్ర తీరంలో మనం వెళ్తే ఎక్కడ ఉంటాయో అలాంటి పరిస్థితులు మనకి అనుభూతిని కలిగి కల్పించబోతున్నాయి. ఈ విధంగా హైదరాబాద్ నగరంలో సరికొత్త హంగులతో బీచ్ రాబోతోంది నగరానికి. ఎవరు కూడా కలలో కూడా ఊహించుండరు హైదరాబాద్ నగరానికి బీచ్ వస్తుందని. సముద్రం లేని చోట బీచ్ ఎలా తీసుకొస్తారనేది ఇప్పటికీ కూడా అంతు పట్టని విషయమే. చూద్దాం, ఈ విషయానికి సంబంధించి మనం గ్రామస్తులతో కూడా మాట్లాడదాం. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ గ్రామానికి బీచ్ వస్తుందంటే వాళ్ళ అనుభూతి ఎలా ఉందనేది కూడా మీకు ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం.
అవును, వస్తుందని మాకు కూడా తెలిసింది. ఆ, డిసెంబర్లో స్టార్ట్ చేస్తామని తెలిసింది. కాకపోతే మాకు చాలా ఆనందంగా ఉంది బీచ్ వస్తున్నందుకు. ఇక్కడ పర్యాటకులు కూడా మొత్తం పెరిగిపోతారు కదా, మా ఊరు కూడా కొంచెం డెవలప్ అవుతుందని మేము భావిస్తున్నాము.
మీకేం ఆశ్చర్యం కలగల ఇక్కడ సముద్రం లేదు, బీచ్ ఎలా వస్తుందని?
కొంచెం అనిపించింది, సముద్రం లేని బీచ్ ఎలా చేస్తారు, ఇది సాధ్యమేనా అని అనిపించింది. కాకపోతే మరి ఏ ఏ విధంగా చేస్తారో రేవంత్ రెడ్డి గారు చూడాల్సిందే. కానీ కంపల్సరీ చిన్న మామూలు చెరువే ఇది, హిమాయత్ సాగర్ చెరువు. అయితే ఇక్కడ బీచ్ వేస్తామని అంటారు. అది అయ్యేంత వరకు మేము ఏ, చూస్తున్నాము. కాకపోతే అవుతుందా కాదా అనే కన్ఫ్యూజన్లో కూడా జనాలు ఉన్నారు.
ఇప్పటికీ
నా కొంచెం అయితే కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. మరి అది కంపల్సరీ అవుతుందని అని చెప్తున్నారు. కానీ నిజంగా
బీచ్ వస్తే అసలు మీ ఊరి పరిస్థితి మారిపోతుంది కదా మొత్తం.
కంపల్సరీ మారిపోతుంది. బీచ్ పడితే మాత్రం కంపల్సరీ ఊరి డెవలప్మెంట్ కొంచెం పెరిగిపోతుంది. పర్యాటకులు వస్తుంటే ఇంకా కొంతమంది షాపులు పెట్టుకుంటారు. కానీ ఏదో విధంగా కొంచెం డెవలప్ అవుతుందని అనుకుంటున్నాం.
అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి అంటానని. అయిన తర్వాత ఇక కొంచెం మళ్ళీ మరుసటి రోజు రెండో రోజు మూడో రోజు వచ్చింది. ఇక వస్తే బాగానే ఉంటుంది అంట అని అనుకుంటున్నారు.
ఎందుకు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీ ఊరిని అనిపించింది మీకు?
ఇక అది మనకు తెలియదు సార్, అది గవర్నమెంట్ పాలసీ, అది మనం ఎంతటి వాళ్ళు మనం తెలియదు. మేము పేపర్లో వచ్చిందాక మాకు కూడా తెలియదు అది.
ఎలాగ బీచ్ వస్తే డెవలప్ అవుతుంది కదా మొత్తం ఏరియా అంతా.
రెండు వైపులు ఉంటుంది.
ఆ.
ఇప్పుడు ఒక పని చేస్తున్నప్పుడు లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది, అంతే కదా.
ఉమ్.
ఒక పని చేస్తున్నప్పుడు మంచి జరుగుతుంది, చెడు ఉంటుంది. అటువంటి కల్చర్ కూడా ఇక్కడ వాళ్ళు కూడా అలవాటు అయ్యే అవకాశం ఉంటుంది.
బీచ్ అంటే విదేశీ కల్చర్ ఇదంతా వచ్చేస్తుంది అనేది
మరి వస్తుంది కదా సార్. మరి మరి మనది హిందూ ధర్మం ప్రకారం అటువంటి దానికి లేదు మనది. స్త్రీలను కానీ జెంట్స్ కానీ ఏ విధంగా గౌరవించాలనేది మన హిందూ ధర్మశాస్త్రం చెప్తుంది.
అది మారిపోతుందని ఒక భయం ఉంది.
ఇక ఉంటుంది కదా సార్. మరి పిల్లలు కూడా ఇప్పుడు పిల్లలకు కనీసము ఇప్పుడు మనం తినే గింజలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమొస్తున్నాయి అనేది కూడా కల్చర్ తెలియదు. తింటున్నారు, అన్నీ చెడు వ్యసనాలకు అది అయిపోతున్నారు. పెద్దలకు గౌరవించేది కూడా తెలుస్తలేదు పిల్లలకు.
అది వస్తే ఇక కొద్దిగా మంచిగానే ఉంటుందేమో కానీ అది ఇప్పుడు అంతలా అంటుర్రు కానీ ఇంకా రాలేదు. వచ్చినప్పుడు చూద్దాం, మంచిగా ఉంటే మంచిగానే ఉంటుంది అనుకుంటాం. అక్కడ పక్కకు అవుట్ ఆఫ్ రోడ్ పక్క సైడ్లో హిమాసాగర్ అది వాటర్ ఉంటుంది, దాని సైడ్ పక్క పొంటి ఏం చేసుకుంటారో గవర్నమెంట్ ఇష్టం, అది గవర్నమెంట్ చేస్తుంది అంతే. గవర్నమెంట్ అంటుర్రు కానీ అది అయ్యేటప్పుడు అవుతుండొచ్చు, మనకు మాత్రం ఇప్పుడు మాత్రం తెలియదు. అయితే అంటుర్రు కానీ దాని గురించి మాకు కూడా బాగా తెలియదు.
మీరు సముద్రం లేని చోట బీచ్ ఏంటి అది అనుకుంటున్నారా?
హిమాసాగర్ మూడు వందల ఎకరాలేమో ఉందనుకుంటుర్రు గవర్నమెంట్ హిసాబ్లా, అది ఎంత ఉందో ఏమో మనకు కూడా తెలియదు. వేస్తామని వాళ్ళు అనుకుంటుర్రు కానీ మరి అది అయ్యేది ఎక్కడనో చెల్లడం మనకు తెలియదు దాని విషయంలో. అది మాత్రం వేస్తామని ఒక ట్రాఫిక్ అయితే వచ్చింది. ట్రాఫిక్ని బట్టి పబ్లిక్ అంతా బీచ్ పడుతుందని అంటారు. మరి రేవంత్ రెడ్డి కూడా అంటుండంట వేస్తాం కొత్వాల్ కూడా పైన అని. అట్లా ఫోన్లో
ఎ- ఎలా ఉంటుందండి బీచ్ వస్తే మీ ఏరియా ఎలా ఉంటుంది ఏంటి మీరు మొత్తం ఈ గ్రామాలు?
ఇక ఉంటుంది, ఇక ఊరే ఉంటుంది అంతా అవుట్ ఆఫ్ రోడ్లు అవి ఇవి రోడ్లు వస్తున్నాయి. అయితే కొద్దిగా డెవలప్ అవుతుండొచ్చు ఉన్న జాగా, కాకపోతే కాంతి ఉంటే మనం ఏం చేయలేము, దాని గురించి దాని గురించి ఏం చేయలేము. అయితే అంటారు, కాకపోతే అయ్యేటి వరకు కొద్దిగా ఫ్యూచర్లో బాగుపడుతుండొచ్చు. ఫ్యూచర్ వచ్చిన కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది. బీచీలు అంటే కూడా అది ఎంత అవుతుంది ఏం కథ అనేది మనకు కూడా తెలియదు. అయితే ముందటి ఫ్యూచర్ బాగుపడే అవకాశం ఉంది, డెవలప్.
మీ ఇది విడ్డూరంగా ఉందిగా, సముద్రం లేకుండా బీచ్ రావటం అంటే ఎక్కడా లేదు కదా అది. ఇక్కడ.
సముద్రం అంటే ఉన్నదానికి ఇక్కడ దూరం పోయే వాళ్ళకు సేఫ్టీ ఉండాలి.
అదే తెలంగాణలో ఎక్కడ లేనిది ఈ బీచ్ మన కొత్తగూడెంలో హిమాసాగర్ చెల్లనే పడుతుందని అంటున్నారు. మళ్ళీ అది కూడా మాకు మొత్తం పూర్తిగా తెలియదు. మేము అలాంటిది ఎక్కడ చూడలేదు. మరి ఇది పడితేనే చూస్తాము అన్నమా, అంతవరకే నాకు తెలుసు.
ఏమో అసలు బీచ్ కి చూసారా మీరు ఎప్పుడన్నా బీచ్ ఎలా ఉంటుంది?
ఎప్పుడు మేము బీచ్ చూడలేదు. కానీ ఇప్పుడు ఈడ పడుతుంది అని అంటున్నారు. అది దే- దేనికోసం పడుతుంది, ఎందుకోసం పడుతుంది కూడా మాకు తెలియదు.
కానీ బీచ్ అని అంటున్నారు, పడితే మంచిగా ఉంటుంది అంటున్నారు కొంతమంది. ఇక్కడ ఎక్కడ లేదు, ఈడ ఈడ కంపల్సరీ ఈడ వేస్తాము అని అంటారు. ఇక వేస్తా వేసినప్పుడు చూస్తే తెలుస్తుంది ఇక మాకు. మాకు అప్పటిదాకా దాని గురించి ఏం తెలియదు.
విన్నారుగా, కొత్వాల్గూడలో బీచ్ వస్తుందంటే గ్రామస్తుల స్పందన ఇది. అయితే మేమంతా కూడా ఇప్పటివరకు కూడా ఒక మంచి కల్చర్ ఇక్కడ ఉంది, హిందుత్వానికి సంబంధించి కానీ సాంప్రదాయబద్ధంగా ఇక్కడంతా కూడా అన్ని మతాలు కూడా కలిసి బతుకుతున్నాము. ఇక్కడ కల్చర్ అంతా కూడా చాలా బాగుంది. బీచ్ వస్తే గోవా తరహాలో అక్కడంతా కూడా ఫాస్ట్ కల్చర్ ఉంటుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది, ఇక్కడ యువత మీద కూడా ప్రభావం పడుతుందనే భయం ఇక్కడ కొత్వాలగూడ గ్రామస్తుల్లో కనిపిస్తుంది. మరొక భయం ఏంటంటే భూములు కోల్పోతాము, భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరుగుతుందా లేదా అనే ఒక ఆవేదన అయితే వీళ్ళలో కనిపిస్తుంది. అయితే బీచ్ వస్తుంది అనే వార్తలు వస్తున్నాయి, కానీ వస్తే ఎలా ఉండబోతోంది బీచ్ అనేది కూడా ఇప్పటికి ఒక క్లారిటీ లేదు. బీచ్ రావడం, అందులోనూ కొత్వాల్గూడలో రావడం అనేది మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. చూద్దాం ఎలా ఇక్కడ బీచ్ నిర్మిస్తారని కూడా మేము ఎదురు చూస్తున్నామని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. శేషు ABP Desam, Kotwalguda, Hyderabad.